మీ అందరికీ తెలుసు మన రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది. జర్నలిస్టుల పరిస్థితి రాను రాను అత్యంత దయనీయంగా మారుతుంది. అందుకే మనం ఇవాళ మనకు ఒక గొడుగు ఉండాలి, ఒక వేదిక ఉండాలని చెప్పేసి ప్రత్యామ్నాయ యూనియన్గా మన రాష్ట్రంలో రెండు వేల ఆరు నుంచి మనం పోరాడుతూ వస్తున్నాం. ఈ సంఘాన్ని మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో విస్తరించి ఇవాళ జర్నలిస్టుల హక్కుల మీద సమస్యల పరిష్కారం కోసం అనేక కార్యక్రమాలు పోరాడుతూ చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ప్రభుత్వము ఇతర సంఘాలన్నీ పాలక పక్షాన చేరి ఓన్లీ వాళ్ళ అధికార పదవుల కోసం, సంపాదన కోసం జర్నలిస్ట్ సంఘాలను తాకట్టు పెట్టి వాళ్ళ జర్నలిస్టులకు అన్యాయం చేస్తున్నాయి. కాబట్టి మనము ఏకంగా, ఐక్యంగా ఓన్లీ జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మనం ముందుకు పోవాలని చెప్పేసి అదే లక్ష్యంతో వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించి జిల్లా మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. ఒక ఆయన సంఘం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు మనల్ని ఏదో బుట్టర్ఖాన్లు అన్నాడు. అవన్నీ చిల్లర మాటలు. అవి బుట్టర్ఖాన్ అంటే వాళ్ళకి భయం వేస్తుంది. మనము రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న రోశయ్య గారు అన్న మాటలు మన సంఘం సభ్యుల సంఖ్యను చూసి ఆయన ఆశ్చర్యపోయిండు. ఇంతమంది, ఇంత వేలాది మంది వచ్చారు ఇక్కడ జర్నలిస్ట్, నేను ఆశ్చర్యపోతున్నాను. ఈ రాష్ట్రంలో నా జీవితంలో, నా రాజకీయ జీవితంలో ఎన్నడూ చూడలేదు ఇంతమంది జర్నలిస్ట్ ఒక దగ్గరగా వేదిక మీదకి వచ్చి ఒక సంఘంగా, ఇది అతి పెద్ద సంఘంగా నాకు కనిపిస్తుంది. కాబట్టి ఇది అసలైన పెద్ద సంఘం. మనం ఏదైనా సాధించుకుందాం, మన తరఫున మనం ఏదో ప్రభుత్వం నుంచి బిల్డింగ్ లేకపోతే స్థలం సాధించుకుందాం అనే ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఆ బిల్డింగ్ మీద పోయి కొట్లాడాలంటే ఒక క్షణం పట్టదు. మనం మనందరం పోయి అక్కడ ధర్నా చేయొచ్చు. కానీ అలాంటి పరిస్థితి కూడా వస్తుందేమని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. ఖబర్దార్ నాయకులారా, అలాంటి మాటలు మాట్లాడకండి. ఒక మా యూనియన్ మీద ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం మేము క్షమించేది లేదు, ఏ సంఘం అయినా.
ఒక వార్త రాస్తే దాని ప్రభావం ఎట్లా ఉంటుంది, ప్రభుత్వం ఎట్లా స్వీకరిస్తుంది, లోకల్ ఆఫీసర్స్ ఎట్లా స్వీకరిస్తున్నారు, ఒక యాంటీ న్యూస్ ఐటెంకి ప్రభుత్వం ఎట్లా స్వీకరిస్తుంది, పాజిటివ్గా స్పందించి ఫలానా వార్త మీద స్పందించి చర్యలు తీసుకుంటుందా, లేకపోతే రాసిన బసవపున్నయ్య మీదో సోమయ్య మీదో అగెనిస్ట్ కేసులు ఫైల్ చేసి చేస్తుందా, అది చూడాలి. మన ప్రజాస్వామ్యం చాలా ఇబ్బందిగా ఉంది.
స్థాయిలో రిటైర్ అయిన జర్నలిస్టులకు ఇరవై వేల పెన్షన్ ఇవ్వాలని ఈ మహాసభ తీర్మానిస్తుంది. ఒకటి. రెండవది, మన దయాసాగర్ ప్రతిపాదించినట్టు జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు పొందడానికి ఒక కార్యాచరణ రూపొందించాలని ఈ మహాసభ రాష్ట్ర మహాసభకు రాష్ట్ర నాయకత్వానికి సూచిస్తూ తీర్మానించింది. అది భవిష్యత్తులో మేము కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటామని మీరంతా ఈ తీర్మానాన్ని బలపరుస్తున్నట్టు రెండవది.
సాక్షి పైన, ఆంధ్రజ్యోతి పైన ప్రభుత్వ నిరంకుశ ధోరణి అవలంబిస్తే కొట్లాడింది ఏకైక సంఘం ఫెడరేషన్ మాత్రమే. ఇంకా మీరు ఎక్కడైనా ఏమైనా జరిగితే నేను మాత్రం ఉంటాను. నా పేరు చుంచు ఐలయ్య, ఫెడరేషన్ వ్యవస్థాపక సభ్యుని. నా
మరి ఏనాడైనా మీరు లెక్కలు ఈ రాష్ట్రానికి చూపించారా? జర్నలిస్టులను ఆదుకున్నారా? కాపాడిరా? మరి ఎందుకు చేయట్లేదు? దయచేసి మిత్రుల ఆ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఈ అహంకారం అహంభావంతో విర్రవీగిన వాళ్ళంతా చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళే. నేడు కాకుండా రేపు మీరు కలిసిపోవాల్సిందే. కానీ ఈ అహంకారపూరిత మాటలు మంచివి కావు. రేపు పదహారవ తారీఖు నాడు రాష్ట్ర పెద్దలు కూడా నిర్ణయం చేస్తారు. ఆయన మాటల మీద, ఆయన చేష్టల మీద, వాటి మీద నిర్ణయం తీసుకో నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి.
జర్నలిస్టులకు జరిగే అటువంటి అన్యాయాల గురించి కానీ, జర్నలిస్ట్ పిల్లలకి కావాల్సినటువంటి విద్యా సంస్థలలో ఫీజు విషయంలో కానీ ఇలాంటివన్నీ కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. ధర్నాలు కూడా కలెక్టర్ ఆఫీస్ ముందట నిర్వహించడం జరిగింది.
జర్నలిస్ట్ పిల్లలందరికీ ఫిఫ్టీ పర్సెంట్ జీవో ఇవ్వాలని కూడా మనం అప్పుడే ఇచ్చాము, అప్పుడు జీవో ఇచ్చారు. కానీ ఈ మధ్యన మళ్ళా కొన్ని యూనియన్లు మళ్ళా వాళ్ళేదో సాధించినట్టు దాన్ని గ్రూప్లో పెడుతున్నారు. మొదటి మన యూనియన్ సోమవారం నుండి డైరెక్ట్ ప్రైవేట్ యాజమాన్యాలకే కలిసి మెమోరాండం ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
ముందు ముందు మన యొక్క అస్తిత్వానికి కానీ మనం ఏదైనా పిలిపిస్తే ఆ పిలుపులో అందరూ భాగస్వాములు అయితే బాగుంటుంది. అందుకనే ఇంకా కొంచెం శ్రద్ధ వహించి దీన్ని ఇంకొంచెం పెంచాల్సిందిగా ఒక్కొక్క ప్రతి ఒక్కరికి సూచన చేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
జర్నలిస్టులు అకాల మరణం పొందుతున్నారు. దానివల్ల వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అటు ప్రభుత్వం కానీ, ఇటు యూనియన్లు కానీ, ఇటు ప్రెస్ క్లబ్ కానీ వారి గురించి ఆలోచన లేదు. అందుకే మొట్టమొదటిసారిగా మన యూనియన్ మనలోని దాదాపు వంద మందికి పైగా ఉన్న సభ్యులందరికీ గ్రూప్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో చేసి పెడతాం. దాదాపు ఐదు లక్షల రూపాయల విలువ గల గ్రూప్ ఇన్సూరెన్స్ చేస్తాం. రెండవది, నివేశన స్థలాల కోసం సభ్యత్వంపై ఒత్తిడి చేసే విధంగా కార్యాచరణ ప్రకటిస్తాం. ఆపదలో ఉన్న జర్నలిస్టులకు అండగా ఉండే ప్రయత్నం అంకిత భావంతో పనిచేస్తాం. జర్నలిస్టుల ఐక్యతకు క్షేత్రస్థాయిలో పటిష్టమైన ప్రణాళిక రూపొందిస్తాం. టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో అతి త్వరలో జర్నలిస్టులకు శిక్షణా తరగతులు నిర్వహిస్తాం. సభ్యులందరికీ హెల్త్ కార్డులు అందేలే అందేలా ప్రభుత్వంతో పోరాడే ప్రయత్నం చేస్తాం.
దీన్ని మనం ప్రశ్నిస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒక మంట మంట పుడుతుంది, కళ్ళు మండుతున్నాయి. మనం శిక్షణా తరగతులకు వ్యతిరేకం కాదు, మీడియా మీడియా అకాడమీ శిక్షణా తరగతులు మనం వ్యతిరేకం కాదు. ఎందుకు మనం వ్యతిరేకిస్తాం? శిక్షణా తరగతులు మనం వ్యతిరేకిస్తున్నాం, అది జరిగే పద్ధతిని వ్యతిరేకిస్తున్నాం.
వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక సంఘం మీకు తెలుసు, ఆ సంఘం వాళ్ళకే అప్లికేషన్లు ఇచ్చి ఫిలప్ చేయండి, మాకు సమర్పించండి అని డిపిఆర్ వాళ్ళకు మీడియా అకాడమీ నుంచి ఓరల్ ఆర్డర్స్ ఇస్తే వాళ్ళు.